జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించింది. 10కి 10 స్థానాలని టీడీపీ అభ్యర్థులు గెలుచుకొని వైసీపీకి షాక్ ఇచ్చారు. అదే ఊపులో విశాఖ స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆ పార్టీకి చెక్ పెడుతోందని అందరూ భావించారు. దాంతో అలర్ట్ అయిన జగన్ ఎమ్మెల్సీ స్థానాన్ని ఎలాగైనా దక్కించుకోవాలని క్యాంపు రాజకీయాలకు తెరలేపే పనిలో పడ్డారు. విశాఖ జిల్లా స్థానిక సంస్థల నేతలను తాడేపల్లి పిలిపించుకొని మీటింగులను పెట్టారు. వారిని బెంగళూరు క్యాంపుకు కూడా తరలించారు. తీరా సీన్ కట్ చేస్తే టీడీపీ హుందాగా ఎన్నికల బరి నుంచి తప్పుకుంది. దాంతో జగన్ ముఖంలో రిలాక్సేషన్ స్పష్టంగా కనిపిస్తోందంటున్నారు. Greater Visakha municipal corporation standing కమిటీల ఎన్నికల్లో కూటమి విజయకేతనం ఎగురవేసింది. 10కి 10 స్థానాలను పొంది ఘన విజయం సాధించింది. Uttarandhra YCP coordinator YV Subbareddy విశాఖలో మకాం వేసి పార్టీ వేడతారన్న కార్పొరేటర్లతో చర్చించిన మిగిలిన వారితో క్యాంపు రాజకీయాలకు తెరలేపినా ఆ పార్టీకి ఓటమి తప్పలేదు. 3 ఏళ్ల క్రితం జరిగిన కార్పొరేషన్ ఎన్నికల్లో మేయర్ పీఠాన్ని వైసీపీ కైవసం చేసుకుంది. ఇటీవలి సార్వత్రిక ఎన్నికల్లో గెలుపుతో జోరు మీదున్న కూటమి స్థాయి సంఘ ఎన్నికలను 3 ఏళ్ల తర్వాత క్లీన్ స్వీప్ చేసి వైసీపీకి షాక్ ఇచ్చింది. స్థాయి సంఘ ఎన్నికల్లో 10 స్థానాలకు వైసీపీ, టీడీపీ అభ్యర్థులు పోటీ పడ్డారు. మొత్తం 96 మంది కార్పొరేటర్లు ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఒక్కొక్కరికి 10 ఓట్లు వేసే అవకాశం ఉండటంతో మొత్తం 960 ఓట్లు పోలయ్యాయి. కూటమి తరఫున పోటీలో నిలిచిన 10 మంది టీడీపీ అభ్యర్థులు విజయం సాధించారు. అన్ని స్థానాలు కూటమి వశమయ్యాయి. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తరువాత వైసీపీ కార్పొరేటర్లు 12 మంది టీడీపీ, జనసేనలో చేరిపోయారు. దాంతో ఈ ఎన్నికల నాటికి వైసీపీ కౌన్సిల్లో 47 మంది కార్పొరేటర్లు మిగిలారు. అందులో 4 కార్పొరేటర్లు వైసీపీ పెద్దలు నిర్వహించిన శిబిరానికి ఢుమ్మా కొట్టారు. వారి మద్దతుతో కూటమి బలం 53కు చేరింది. గెలిచిన టీడీపీ అభ్యర్థులకు పోలైన ఓట్లు చూస్తే వైసీపీ నుంచి భారీగా క్రాస్ ఓటింగ్ జరిగినట్లుగా స్పష్టమైంది. 1 నుంచి అత్యధికంగా 13 ఓట్ల వరకు వైసీపీ కార్పొరేటర్లు టీడీపీ అభ్యర్థులకు ఓటు వేయడం గమనార్హం. స్థాయి సంఘ ఎన్నికల్లో విజయంతో విశాఖ కూటమి నాయకులు ఎమ్మెల్సీ ఎన్నికపైన గురిపెట్టారు. జీవీఎంసీ ఫలితాలే ఎమ్మెల్సీ ఎన్నికల్లో రిపీట్ చేయాలని చూసిన కూటమి నేతల ఆశలకు ముఖ్యమంత్రి చంద్రబాబు బ్రేకులు వేశారు. ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో గెలవాలంటే పెద్ద కష్టం కాదు. అయితే హుందా రాజకీయాలు చేయాలన్న ఉద్దేశంతో చంద్రబాబు ఫైనల్ డిసిషన్ను తీసుకున్నారు. అప్పట్లో జరిగిన స్థానిక ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వ అక్రమాలు, దౌర్జన్యాలతో టీడీసీ పోటీ చేయలేదు. అయితే అధికార మార్పిడి తర్వాత స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున కూటమి వైపు వస్తున్నారు. అయితే ఒక ఎమ్మెల్సీ స్థానం కోసం అంత ప్రయాస పడనవసరం లేదని, ఒక ఎమ్మెల్సీ సీటు కోసం అంతమందిని ప్రత్యర్థి పార్టీ నుంచి చేర్చుకుంటే ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు వెళ్తాయని భావించిన సిబిఎన్ పోటీకి దూరంగా ఉండాలని నిర్ణయించారు.